Biggboss season 9 stage పైకి నాగార్జున గారి భార్య అమల గారు ఎంట్రీ ఇచ్చారు. అయితే తనూజకి ఓ బంపర్ ఆఫర్ ఇచ్చారంటూ కొన్ని విషయాలు అయితే లీక్ అవుతున్నాయి. ఆ విషయాల అప్డేట్స్ అని అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇక కింగ్ నాగార్జున గారు అప్పటి శివ లుక్స్ని అయితే రీక్రియేట్ చేశారు. అప్పటికి ఇప్పటికి ఏ మాత్రం గ్లామర్లో తేడానే లేదు. అండ్ ఇద్దరు కూడా స్టేజ్ పైన చాలా కలర్ఫుల్గా కనిపించారని చెప్పాలి. అయితే Biggboss season 9 first promo Saturday ఎపిసోడ్కి సంబంధించింది స్టార్ మా రిలీజ్ చేసింది. ఈ ప్రోమో కోసం మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం. ఇకపోతే తనుజకి ఇచ్చిన ఆ బంపర్ ఆఫర్ ఏంటి అనేది చూద్దాము. ఇక తనుజతో మాట్లాడుతూ అమల గారు, హౌస్లో నీ చేతి వంట అద్భుతంగా తింటున్నారు హౌస్ మేట్స్ అంతా. అండ్ నీ చేతి నువ్వు కిచెన్లో చేసే హెల్ప్ కానీ కిచెన్లో చేసే వంటలు కానీ అద్భుతంగా ఉన్నాయి. అయితే నీ చేతి వంట తినాలని అప్పుడప్పుడు నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో నేను అప్పుడప్పుడు ఎపిసోడ్స్ చూస్తూ ఉంటాను. అండ్ నాగార్జున గారి హోస్టింగ్ కూడా చూస్తూ ఉంటాను వీకెండ్స్లోని. సో అప్పుడు చూసినప్పుడల్లా నువ్వు కిచెన్లో కనిపిస్తూ ఉంటావు. అండ్ కిచెన్లో చాలా వరకు ఫైట్స్ కూడా జరిగాయి. చాలామంది నువ్వు కిచెన్కి అన్ఫిట్ అన్నారు, మళ్ళీ నిన్ను నా ప్లేస్లో పెట్టారు అని చెప్పి అమల గారు తనూజతో మాట్లాడడం. అండ్ నువ్వు క్యాప్టెన్సీ కోసం చాలా ట్రై చేస్తున్నావు కదా అనేసరికి ఇక తనూజ, అవును మేడం నేను ట్రై చేస్తున్నాను, కాకపోతే ప్రతిసారి ఏదో ఒక విధంగా కంటెండర్ వరకు వెళ్ళి అవుట్ అయిపోతున్నాను అనేసరికి ఇక అమల గారు అయితే క్యాప్టెన్సీ ఛాన్స్ ఒకటి తనూజకి ఇవ్వాలి అన్నట్టు తన పర్సనల్ రిక్వెస్ట్గా చేసినట్టుగా కొన్ని అయితే లీక్ అవుతున్నాయి. అంటే ఇది ఒక బంపర్ ఆఫర్ తనూజకి అమల గారు ఇస్తున్నారు అని చెప్పి. మరి అది నిజమా ఫేకా అనేది పూర్తి ఎపిసోడ్ మనం చూస్తే కానీ క్లారిటీ అయితే రాదు. అది కూడా 1 వీక్ అని కాదు, 1 డే క్యాప్టెన్సీ ఛాన్స్ ఇవ్వమని ఇమాన్యుయల్ ఆల్రెడీ 2 టైమ్స్ అయ్యాడు కాబట్టి క్యాప్టెన్ 1 డే తన ఫ్రెండ్ కోసం సాక్రిఫైస్ చేస్తావా అని అమల గారు అడిగినట్టుగా అమల గారు తనూజ చాలా చాలా వీక్స్గా తను ట్రై చేస్తున్నా సరే అవ్వలేదు కాబట్టి ఒక ఆఫర్ లాగా ఇద్దామనుకున్నారు అంటూ కూడా టాక్ అనమాట. సో మనకు తెలీదు, 1 డే తను ఎవరో ఇస్తే తీసుకోవాలని కాదు, తనూజ తన సొంతంగా కష్టపడి కెప్టెన్ అవ్వాలనుకుంటుంది, అది కూడా హోల్ వీక్ అనమాట. సో ఈ 1 డే బంపర్ ఆఫర్ అంత వర్కౌట్ కాదు, ఇచ్చినా పర్వాలేదు ఇవ్వకపోయినా పర్వాలేదు అన్నదనమాట. ఒకవేళ అమలా గారు నిజంగా ఆఫర్ కానీ ఇస్తే తనూజ నో అని చెప్పలేదు. సో తీసుకున్న తర్వాత కూడా దానివల్ల బెనిఫిట్ ఏమైనా ఉంటుందంటే ఏముండదు. సో తనుజకి ఇమ్యూనిటీ పెద్ద మ్యాటర్ కాదు, తను క్యాప్టెన్ అవ్వాలి అనుకుంటుంది, that is the matter. Because బయట ఓట్స్ తనుజకి ఎలా పడుతున్నాయో మనందరికీ తెలుసు కదా. సో తనుజకి ఇమ్యూనిటీకి పెద్ద ఫరక్ పడదు. అండ్ 1 డే క్యాప్టెన్సీ అంత ఏం అనిపించదు నాకైతే. ఇది విన్న తర్వాత బంపర్ ఆఫర్ లాగా ఏం అనిపించలేదు అనమాట. సో మరి ఈ ఆఫర్ విన్న తర్వాత ఇది బంపర్ ఆఫరా కాదా అన్నది మీరైతే కామెంట్స్లో చెప్పండి. ఇంకా తనూజ కళ్యాణ్ డ్యాన్స్ అయితే అద్దరిపోయిందని చెప్పొచ్చు, సూపర్గా కనిపించారు ఇద్దరు ప్రోమోలోని. వాళ్ళిద్దరు కూడా క్యూట్గా ఉన్నారని నా ఫీలింగ్. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్స్లో చెప్పండి.